సార్ ఇంకో సమస్య చెప్తాను సార్ నేను.
చెప్పమ్మా.
సార్ మా తమ్ముళ్ళు బాగా చూసుకుంటారు సార్ నన్ను. పింఛన్ వచ్చిన 15,000 మీ ప్రభుత్వం వచ్చిన వాడి నుంచి పింఛన్ ఇచ్చారు కదా సార్. ఆ పింఛన్ డబ్బులు మా తమ్ముని కూతురికి హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇచ్చాను సార్. బెంగళూరులో ఆపరేషన్ అయింది సార్. ఆ అప్పుల కొడుకులు అయినాడు సార్ మా తమ్ముడు. అందుకోసమే మా పింఛన్ డబ్బులు కానీ ఇచ్చాను సార్ నేను.
నువ్వు సహాయం చేశావు.
నేను అది ఇప్పిస్తాను సార్కి చెప్పి బిల్లులో తీసుకొస్తే నేను ఇస్తాను.
అక్కడ అక్కడ ఫైల్ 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 అక్కడ
ఫైల్ వచ్చింది. ఫైల్.
ఫైల్ సార్ చూపు
ఆ బిల్లులో నేను తీసుకుంటాను, నేను తీసుకొని ఇప్పిస్తాను.
మీరు ఇవ్వండి, ఇస్తా.
సార్.
తీసుకో తీసుకో తీసుకో.
ఎట్లా
అప్లికేషన్ లేదండి.
రాసారమ్మా, అర్జీ రాశారమ్మా.
రాసిస్తారు సార్. ఇక్కడ హైదరాబాద్ పంపిస్తామంటారు సార్. ఇక్కడ బెంగళూరుకు పోయినారు సార్.
ఎంత ఇచ్చారమ్మా బిల్లు?
2,80,000 సార్.
అక్కడిస్తే బెటర్. మీరు అక్కడ రమ్మని, ఆ కుర్రాన్ని రమ్మని అక్కడ ఇవ్వండి. అక్కడ 2 లక్షలు ఇమ్మన్నాను.
సార్ సార్ నమస్తే.
ఓకే అమ్మా.
అక్కడ రండి,
ఆవిడ రాలేకపోతే ఉంటాను.
వస్తాను, వస్తాను వస్తాను.
మీ బ్రదర్ని పంపించండి.
ట్రైసైకిల్.
ఉందా? ఓకే ఓకే అమ్మా.
నువ్వు రామ్మా.
ఇండియా టుడే వాళ్ళు 2 మినిట్స్ బయట అడుగుతున్నారు. ఇండియా టుడే వాళ్ళు 2 మినిట్స్ ఇక్కడ వద్దా?
ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.